Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు నాకు మంచి చూపును అనుగ్రహించాడు. దేవునికే స్తోత్రం కలుగునుగాక. నేను ప్రతిరోజు వాక్యం చదవడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే వాక్యం చదివినప్పుడు సత్యమేది అసత్యమేదని మనం తెలుసుకుంటాం. కనుక ప్రతిరోజు సావాసం వాక్యంతో మనకు ఉండాలి. వాక్యమే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే సమయాన్ని వ్యర్థము చేసుకోకుండా ప్రతిదినం వాక్యం చదవాలి. భక్తుడు ఒక కాడ ప్రార్థన చేస్తున్నాడు. మా నూట పంతొమ్మిదవ నూట పంతొమ్మిదవ కీర్తన, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ ఏముందంటే ఒక భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు పద్దెనిమిది వచనంలో, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. మనం వాక్యం చదువుతున్నప్పుడు దేవుడే ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు మన కన్నులు తెరుస్తాడు. అప్పుడు మనకు వాక్యము అర్థమవుతుంది. వాక్యం చదువుతుండగా లేఖనాలను గ్రహించినట్టుగా దేవుడు శిష్యుల మనసులు తెరిచాడు. మన మనసును కూడా లేఖనాలను గ్రహించినట్టుగా తెరుస్తాడు. ఎప్పుడు? ప్రతిదినము ఈ వాక్యము చదివి చదువుతుండగా ధ్యానించుతుండగా దేవుడు అట్టి కృపను మనకిస్తాడు. కనుక మనుషులతో కాదు మన సావాసం, వాక్యంతో మనకు సావాసం ఉండాలి. వాక్యమే, నీ వాక్యమే నన్ను బ్రతికించింది అని భక్తుడు సెలవిస్తున్నా. అవును, దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. ఈ లోకంలో చాలామంది బోధకులు ఉన్నారు. చాలా వాళ్ళు బోధిస్తున్నారు వాక్యాన్ని. అది సత్యమో అసత్యమో అనేది మనకు ప్రతిదినం దేవుని వాక్యంతో మన సావాసం ఉంటే అర్థమవుతుంది. లేకపోతే వారు చెప్పిన